నమస్తే అండి. మేము బంటుమిల్లి మండలం మల్లేశ్వర గ్రామం నుంచి వచ్చామండి. మేము అంతకుముందు మోకాలు నొప్పి ఆపరేషన్ అని హైదరాబాద్ వెళ్ళామండి. హైదరాబాద్లో ఏకేఆర్ హాస్పిటల్లో చేయించుకున్నామండి మోకాలు ఆపరేషన్. మా మామగారు గారు జి నాంచారి అని పేరు. అక్కడ మోకాలు ఆపరేషన్ చేసిన తర్వాత మాకు అంతా బాగానే ఉందండి. ఒక వారం రోజులు అయిన తర్వాత ఇంటికి వెళ్ళామండి. అక్కడ పంపించారు, డిశ్చార్జ్ చేశారు. వారం రోజులు అయిన తర్వాత మెడిసిన్ వాడుకున్నామండి. కానీ జ్వరంలాగా వచ్చిందండి. మళ్ళీ అదే హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడ స్కానింగ్లు అయితే తీసి చూసి చెప్పారు. చెప్పిన తర్వాత ట్రీట్మెంట్ మెడిసిన్స్ అవి రాసి పంపించారండి. అయినా ఏం తగ్గలేదు మాకు. తర్వాత మాది గ్రామం మల్లేశ్వరం అనేటువంటి బంటుమిల్లి మండలం వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తేడా వచ్చింది మనిషికి బాగా. కాలు నొప్పి అంటున్నాడు, తక్కువ పక్క షుగర్ బాగా పెరిగిపోతుందని అడిగితే మేము దగ్గరలో ఉన్న హాస్పిటల్ మచిలీపట్నంలో ఉంటే డాక్టర్ మధుసూదన్ రావు హాస్పిటల్కి వెళ్ళామండి. మధు హాస్పిటల్కి. అక్కడ చూశారండి సార్. చూసి మరి ట్రీట్మెంట్ మొదలుపెట్టి చేశారండి. కొంచెం మెరుగైన ట్రీట్మెంట్ కోసం మేము విజయవాడ వచ్చామండి. ఆయనకి చివరికి తలలో కొంచెం కణితులలో ఉన్నాయని చెప్పారండి, మెదడువాపులాగా వచ్చిందని. దానికి ట్రీట్మెంట్ చేశారండి. చేసిన తర్వాత ఇప్పుడు మనిషి బాగా రికవర్ అయ్యాడండి. ఇప్పుడు బాగా రికవర్ అయ్యాడు, బాగున్నాడు. ఈ మనిషి నేనండి. హాయ్.
హాయ్.
ధన్యవాదాలు.